దాసు మావయ్య నాకు మావయ్యే కాదు, మా చెల్లికి మావయ్య గారు కూడాని. అలాంటిది దాసుమావయ్య కనిపించకపోతే నేను ఎలాగా ఊరుకుంటానో ఈ ఒక్కరోజు చూస్తాను. రేపటికి కానీ మావయ్య సంగతి తెలియకపోతే అప్పుడే వెళ్ళి పోలీసులకు కంప్లైంట్ ఇస్తాను అని కార్తీక్ అంటాడు. జ్యోత్స్న, నువ్వు ఎంత ట్రై చేసినా దాసు ఫోన్ పనిచేయదు. ఇక నువ్వు కంప్లైంట్ ఇచ్చినా దాసు ఎవరికీ దొరకడు అని మనసులో అనుకుంటుంది. సరే చూద్దాం మేడం అంటూ ఇక కార్తీక్ లోపలికి వెళ్ళిపోతాడు. పారిజాతం అయితే ఏంటి దాసుకి ఏమైనా అయ్యిందా అని అంటుంటే, ఏమవుద్ది నీ కొడుక్కి, నీ కొడుకు సంగతి నీకు తెలిసిందే కదా అని జ్యోత్స్న అంటుంటే, ఇక పారిజాతం తన మనసులో నాకెందుకో నీ మీదే అనుమానంగా ఉంది, నువ్వే దాసుని ఏమైనా చేశావా అని అనుకుంటుంది. మరోవైపు దీప అయితే సుమిత్ర కోసం చాలా టెన్షన్ పడుతూ ఉంటుంది. కార్తీక్ దీప దగ్గరికి వస్తాడు. బావా, నాకు గురువుగారు చెప్పింది చాలా భయంగా ఉంది. ఏంటి బిడ్డ కోసమా అని అంటే, అవును మా అమ్మ కూడా అదే చెప్తుంది కదా, బిడ్డను జాగ్రత్తగా చూసుకోవాలని, నువ్వు మరి జాగ్రత్తగా ఉండు అని కార్తీక్ అంటాడు. బావా, నాకు అమ్మ కోసం కూడా భయంగానే ఉంది, ఇప్పుడు వెళ్ళి మనం అమ్మతో నిజం చెప్పేద్దామా అని అంటుంది. ఎందుకు ఎందుకు నువ్వు ఇంత కంగారు పడుతున్నావు అని కార్తీక్ దీపను అడుగుతాడు. జ్యోత్స్న శాంపిల్స్కి బ్లడ్ ఇచ్చింది కదా, తను ఏ ధైర్యంతో ఇచ్చింది? అసలు ఆ రిజల్ట్ వచ్చేలోపు అమ్మను ఏమైనా చేస్తుందేమో, ఈలోపు మనం అమ్మకు నిజం చెప్పేసి అమ్మను కాపాడుకోవచ్చు అని అంటుంది. ఇంతలో సుమిత్ర అక్కడికి వస్తుంది. ఏ నిజం అని అడుగుతుంది. ఒక్కసారిగా కార్తీక్ దీప కంగారు పడతారు. కానీ కార్తీక్ అయితే, అదే అత్త, మా అమ్మ నీ కోసం చాలా టెన్షన్ పడుతుంది, దాని గురించే నీ దగ్గర చెప్దామని దీప అంటుంటే, వద్దు వద్దు, అత్తకు ఇది తెలిస్తే చాలా బాధపడుతుందని నేను దీపను ఆపుతున్నాను అని అంటాడు. అదా, మీ అమ్మ నాకు మంచి ఫ్రెండ్ రా, నేనంటే మీ అమ్మకు చాలా ఇష్టం, నా పరిస్థితి ఇలా ఉందని మీ అమ్మ చాలా కంగారు పడుతుంది. ఒరే, నేను ఇంట్లోంచి వెళ్ళిపోయినప్పుడు కూడా నేను ధైర్యంగా మొండిగా ఉన్నాను, అప్పుడు ఎవరి గురించి ఆలోచించలేదు. తిరిగి వచ్చిన తర్వాత మీ అందరి ప్రేమ చూసి నాకు మీతో ఉండాలని ఉంది. ముఖ్యంగా నా కూతురు జ్యోత్స్న అంటే నాకు చాలా ప్రేమ, నేను తనని ఎంతగానో ప్రేమిస్తున్నాను. కానీ జ్యోత్స్నకు నా మీద అంత ప్రేమ ఉండదు. అయినా సరే నేను ప్రేమ చూపించకుండా ఉండలేను. ఇక జ్యోత్స్న పెళ్ళి కూడా జరిగిపోతే నేను చాలా సంతోషపడేదాన్ని.
జ్యోత్స్నకు నీలాంటి మంచి అబ్బాయి దొరికి తను కూడా సంతోషంగా కాపురం చేసుకుంటే నాకు చూడాలని ఉంది. ఈ లోపే నాకు ఏదన్నా అయితే నా కోరిక నెరవేరకుండానే పోతుంది అని అంటే ఇక కార్తీక్, అత్త నువ్వు అలా మాట్లాడకు, నీకేమీ కాదు, నువ్వు బాగానే ఉంటావు. నువ్వు చెప్తుంటే బాగానే ఉందిరా, భవిష్యత్తు కోసం కలలు కనొచ్చు, కానీ అది నిజమవుతుందో లేదో తెలియదు కదా అని అంటుంది. అత్త అలా ఏమీ జరగదు, నీకేమీ కాదు అని అంటుంటే ఇక దీప కూడా, అవునమ్మా నీకేమీ కాదు, నీ కూతురే నిన్ను కాపాడుతుంది, నీ కూతురు తన ప్రాణాలు అడ్డుపెట్టైనా నిన్ను కాపాడుకుంటుంది అని అంటుంది. ఇక అవును కదా బావా అని దీప కార్తీక్ని అడిగితే, అవునవును అత్త నీ కూతురే నిన్ను కాపాడుతుంది.